ఏదన్నా సినిమాలో హీరోతో పాటు నటించిన విలన్కి కూడా అప్రిసియేషన్ రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది. సో రీసెంట్గా kingdom మూవీలో అందరూ విజయ్ లుక్ గురించి, విజయ్ యాక్టింగ్ గురించి మాట్లాడారు. కానీ విజయ్తో పాటు ఆ సినిమాలో నటించిన మలయాళ నటుడు వెంకటేష్ గురించి కూడా అందరూ చాలా బాగా మాట్లాడారు. అంటే అతని గురించి ఒక మంచి అప్రిసియేషన్స్ ఇచ్చారు అతనికి. సో దాని గురించి అంటే అతను అతని జర్నీ ఏంటి, అతని కెరియర్ ఎలా స్టార్ట్ అయింది, సో kingdom movie వరకు అతను ఎలా వచ్చాడు, సో దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే ఈ కింగ్డమ్లో, ఇవాళ రిలీజ్ అయిన కింగ్డమ్లో విలన్ వెంకటేష్ పాత్ర చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే అతని సో అతని యాక్టింగ్ కానీ అతనే సొంతంగా డబ్ చేసుకున్నాడు అనమాట. సో జనరలీ వేరే ఇండస్ట్రీస్ నుండి ఎవరన్నా యాక్టర్స్ వస్తే సో వాళ్ళకి స్పెసిఫిక్గా డబ్బింగ్ ఆర్టిస్టులతో డబ్బింగ్ చెప్పిస్తారు. కానీ ఈ సినిమాకి అతనే ఓన్గా డబ్బింగ్ చెప్పుకున్నాడు. సో అది చాలా గొప్ప విషయం. ఈవెన్ మనం చూసుకుంటే two days back Kingdom event అప్పుడు కూడా అతని స్పీచ్ అయితే చాలా క్రేజీగా ఉందన్నమాట. సో అందరినీ గుర్తుపెట్టుకుని అందరి అందరితో వాళ్ళ ఎక్స్ అతని ఎక్స్పీరియన్స్ చెప్పాడు. అంటే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని ఆ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో యాక్టర్స్ని గుర్తుపెట్టుకుని వాళ్ళ గురించి ఒక క్రేజీ క్రేజీగా మాట్లాడాడు అనమాట. సో నాకు ఆ స్పీచ్ విన్న తర్వాత గతంలో నా ఫ్రెండ్ చెప్పింది నాకు ఒకటి గుర్తొచ్చింది. The vibe is outstanding when Mallus are surrounded with you. అంటే ఒక మలయాళీ పీపుల్ అంటే కేరళకు చెందిన ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన చుట్టూ ఉంటే ఆ వైబ్ అది డిఫరెంట్గా ఉంటుంది. ఆ పాజిటివిటీ అదంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు జనరేట్ చేసే ఫన్ కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ సో అందరికన్నా కొంచెం డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళ థాట్ ప్రాసెస్ కానీ సో ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒక వైబ్ ఉంటుంది వాళ్ళలో అని నాకు ఒకసారి నా మిత్రుడు చెప్పాడు. సో ఆ స్పీచ్ విన్న తర్వాత, అతని క్రేజీ స్పీచ్ విన్న తర్వాత నాకు అదే గుర్తొచ్చింది. అతను అంటే ఇవాల్టి రోజుల్లో తెలుగు అంటే తెలుగు యాక్టర్సే తెలుగులో మాట్లాడటానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒక రెండు తెలుగు పదాలు వాడితే పది ఇంగ్లీష్ పదాలు వాడుతున్నారు. అలాంటి సమయంలో ఎక్కడో కేరళ నుంచి వచ్చి అక్కడ సినిమాలు సీరియల్స్లో నటించి ఇక్కడికి వచ్చి అతనికి చేతనైనంత అతనికి వచ్చిన తెలుగులో మాట్లాడి అందరినీ మెప్పించాడు. అంటే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అతని స్పీచ్ మీద నా ఫోకస్ అయితే వెళ్ళింది. ఇది చాలామంది ఫీలింగ్ కూడా ఇదే అయి ఉండొచ్చు. బట్ చాలా అద్భుతంగా ఇచ్చాడు స్పీచ్, ఇది మాత్రం మనం కన్ఫామ్గా చెప్పచ్చు. అంటే అంత పెద్ద స్టేజ్ మీద వచ్చి ఒక యాక్టర్ స్పీచ్ ఇవ్వాలన్న అంటే సాధారణ విషయం కాదు. దట్టు ఇంత క్రేజీ స్పీచ్ ఇవ్వడం అనేది ఇది చాలా అరుదుగా జరుగుతుంటుంది. అయితే మనం వెంకటేష్ గురించి మాట్లాడుకుంటే అతను కేరళకి చెందిన వ్యక్తి. జనరల్గా యాక్టర్స్ ఎవరైతే ఉంటారో సో అంతకుముందు వాళ్ళు వేరే జాబ్ చేసుకుంటాను, వేరే బిజినెస్ చేసుకుంటా ఇలా వచ్చిన వాళ్ళు ఉంటారు. లేదా డాక్టర్స్ అయిన తర్వాత యాక్టర్స్ అయిన వాళ్ళు. సో ఇలాంటి స్టోరీస్ కూడా మనం జనరల్గా వింటూనే ఉంటాం. సో వెంకటేష్ విషయానికి వస్తే వెంకీ. సో వెంకీ అని నేను ఊరికి నేను లిబర్టీ తీసుకుని అంటలేదు. సో అతనే తన స్పీచ్లో జస్ట్ కాల్ మీ వెంకీ అని చెప్పాడు. సో వెంకీ ఏంటంటే సో అతనికి ఒక కేరళ రాజధాని అయినటువంటి త్రివేంద్రం, సో తిరువనంతపురం అని చాలామందికి తెలుసు. అక్కడ అతనికి సుడా సుడా అనే ఒక ఇడ్లీ ఫ్రాంచైజ్ ఉందన్నమాట. సో అందులో ఓన్లీ ఇడ్లీనే రకరకాల ఫ్లేవర్స్, రకరకాల మెన్యూతో నిండిపోతుంది ఇడ్లీనే. సో అంటే అతను తన కెరియర్ రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసినా సరే ఈ ఇడ్లీ పెట్టిన తర్వాత సోషల్ మీడియాలో కూడా చాలా పాపులర్ అయ్యారు. అంటే ఆయన రెండు వేల పద్నాలుగులో కొన్ని సినిమాలు చేశారు మలయాళంలోనే, ఇంకా సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. అంటే ఒడియన్ అని ఇంకా రకరకాల సినిమాల్లో ఆయన యాక్ట్ చేశారు. ఆయన స్పీచ్ చెప్తున్నప్పుడు కూడా ఆయన స్పీచ్ హైలైట్స్ మీరు వింటే, సో నేను ఫస్ట్ క్యారవాన్ ఎక్కిన సినిమా ఇదే అని చెప్పారు. అంటే అంతకుముందు ఆయన ఎన్ని కష్టాలు ఫేస్ చేసి ఉంటారో సో దాన్ని బట్టి మనకు అర్థమైంది. అంటే ఒక స్టార్టింగ్ స్టేజ్ అనేది, ఒక ఎంట్రీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా కష్టంగా ఉంటుంది. కానీ అలా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఒక వే కనిపించిన తర్వాత అప్పుడు మనకు అన్నీ రావడం మొదలవుతుంది. అలానే అతను తన కెరియర్ బిగినింగ్లో ఎన్నో కష్టాలు పడి ఉంటాడని ఆ ఒక్క పదం ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే అతని ఇడ్లీలు కూడా సోషల్ మీడియాలో బాగా పాపులర్ అనమాట, రీల్స్ వల్ల. సో జనాలు అక్కడికి వెళ్ళి సో అతని ఆ క్రేజీ థింగ్స్ చూసి, అతను చేస్తున్న విధానం కానీ, అతను మాట్లాడే విధానం కానీ, ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడు సోషల్ మీడియా ద్వారా కూడా ఆయన చాలా పాపులర్ అయ్యారు. అయితే ఆయన తెలుగులో చేసిన మొదటి సినిమా కూడా ఇదే. అయితే ఆ స్పీచ్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఇంకా తర్వాత నన్ను హీరోగా కూడా కన్సిడర్ చేయండి అని చెప్పారు. నిజంగా ఆయన ఇలానే కంటిన్యూ అయితే ఆయనకి మంచి మంచి సినిమాలు కనుక పడితే, కింగ్డమ్ లాంటి ఒక క్యారెక్టర్స్, అంటే అలాంటి క్యారెక్టర్స్ అని కాదు, ఒక డిఫరెంట్ ఇంపాక్ట్ తీసుకొచ్చే క్యారెక్టర్స్ ఏమన్నా పడితే ఖచ్చితంగా ఆయన హీరో కూడా అవ్వచ్చు. పైగా పక్కా ఇండస్ట్రీస్ నుండి, అంటే వివిధ భాషల నుండి వచ్చిన వాళ్ళంటే తెలుగు ప్రేక్షకులు ఖచ్చితంగా ఆదరిస్తారు. ఒక్కసారి తెలుగులో నమస్కారం అని చెప్పినా చాలు స్టేజ్ మీదకి ఎక్కి ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులు వాళ్ళ యాక్టింగ్ నచ్చినా, వాళ్ళ సినిమా నచ్చితే ఖచ్చితంగా ఆదరిస్తారు. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, సో వాళ్ళ రూట్స్ ఏంటి, ఇవన్నీ అసలు ఎప్పుడు పట్టించుకోరు. వాళ్ళ సినిమా బాగుందా, ఒక టూ అవర్స్ వర్త్ వాచింగా అనేది చూసి ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు. అందుకే మీరు జనరల్గా చూసుకున్నట్లయితే వేరే ఇండస్ట్రీ నుండి వచ్చి ఇక్కడ తెలుగు నేర్చుకుని ఇక్కడ స్టేజ్ ఎక్కి తెలుగులో మాట్లాడతారు. వాళ్ళు మిగతా భాషల్లో ఎందుకు మాట్లాడి ప్రమోట్ చేసుకోరు? ఎందుకు తెలుగు తెలుగు నేర్చుకుని ఎందుకు తెలుగులో మాట్లాడతారంటే ఇక్కడ ఆడియన్స్ ఏంటంటే చాలా ప్రీషియస్.
సినిమాలు ఎక్కువగా చూసి ఆ సినిమాలో నటించే వాళ్ళని కూడా ఎక్కువగా ఆదరిస్తుంటారు. సో ఇలాంటి ఆడియన్స్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, ఏపీ తెలంగాణలో ఉన్నారు. అందుకే ఎంతోమంది స్టార్స్ పక్క ఇండస్ట్రీస్ నుండి వచ్చి కూడా ఇక్కడ తెలుగులో తెలుగు నేర్చుకుని తెలుగులో స్పీచ్ ఇస్తుంటారు. మీరు మీరు అంటే ఇప్పటికే మర్చిపోయి ఉంటారు, సూర్య అంటే ఆయన్ని ఇక్కడ దత్తపుత్రుడు అని కూడా అంటుంటారు ఆయన, సూర్య అని తమిళ యాక్టర్. ఆయన ఒకసారి రాజమండ్రి వచ్చినప్పుడు కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ని. ఆ సమయంలో కూడా ఆయన అంటే గోడ దూకి వెళ్ళారు. అంటే ఆ ఫ్యాన్స్, అంతమంది ఫ్యాన్స్ వచ్చేసరికి ఆయన కోసం అసలు వాళ్ళని ఫేస్ చేయలేక వెనకాల గోడ దూకి వెళ్ళిన సిచ్యువేషన్ కూడా ఉంది. ఆయన ఒకసారి ఒక థియేటర్కి వచ్చారు రాజమండ్రిలో, ఇది జరిగింది. అంటే ఇలాంటివన్నీ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే ఎంత అభిమానం అనేది ఈవెన్ కార్తీ కూడా ఆయన ఒకసారి చెప్పారు. అంటే తెలుగు వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న అభిమానం మరే చోట రాదు అని చె- ఆయన ఒకసారి ఒక ఆడియో ఫంక్షన్ ఈవెంట్లో కూడా చెప్పారు. ఇలాంటి ఆడియన్స్ మన దగ్గర ఉన్నారు. ఖచ్చితంగా వెంకీ అతనికి కూడా ఒక మంచి సినిమాలు చేస్తే, ఒక మంచి క్యారెక్టర్స్ పడితే ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు. ఇప్పటికే తెలుగు ప్రేక్షకులు మలయాళ నటుల్ని కూడా ఎంతోమందిని ఆదరిస్తున్నారు. రీసెంట్గా బసిల్ జోసెఫ్ సినిమాల్ని మన తెలుగు ప్రేక్షకులు కూడా విపరీతంగా ఇష్టపడుతున్నారు. ఇంకా మమ్మూటి, మోహన్ లాల్ గురించి చెప్పవసరం లేదు, కొన్ని డికేట్స్ నుండి కూడా వాళ్ళ సినిమాలు చూస్తున్నారు. అలానే ఇతన్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. సో అంటే మీరు ఈ మూవీ చూస్తుంటే అతని యాక్టింగ్పై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.